శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. రెండు రోజులు మన జ్ఞానరస గుళికల లఘు ఉపన్యాస మాలిక యందు విరామం వచ్చింది. ఎందుకంటే నేను వ్యాసరాజ గురు సార్వభౌముల ఆరాధన సందర్భంగా వారి మూల బృందావన సన్నిధానమైనటువంటి నవబృందావనానికి వెళ్ళి అక్కడ కార్యక్రమంలో భాగవహించటం చేత, కాబట్టి ఈరోజు శ్రీ వ్యాసరాజస్వాముల వారి పరిచయాన్ని అతి సంక్షిప్తంగా చేసే ప్రయత్నం చేస్తాను. వ్యాసరాజ గురు సార్వభౌముల వారి గురించి ఒక ఐదు నిమిషాలలో పరిచయం చేయటం అనేటటువంటిది అసాధ్యము అయినా వారి ఆరాధనా సందర్భంగా చిన్న పరిచయం వారి గురించి చేయటం జరుగుతుంది. వ్యాసరాజ గురు సార్వభౌముల వారు మన మాధ్వ యతుల పరంపరలో వచ్చిన ఒక మహాన్ వ్యక్తిత్వము కలవారు. ప్రహ్లాదరాజస్వాముల వారి అవతారమైనటువంటి వారు, వాయుదేవుని ఆవేశము విశేషంగా కలిగినటువంటి వారు. అంతేకాకుండా వారి యందు శేషావేశము, ఇంద్రుని ఆవేశము కూడా ఉన్నది అని మనకు తెలియజేస్తూ తెలుస్తూ ఉన్నది. తరువాత వ్యాసరాజస్వాముల వారు వారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనమెవరూ కూడా వారి గురించి చెప్పటానికి మనకు యోగ్యత లేదు. వారి గురించి చెప్పాలి అని అంటే వారి గురువులైనటువంటి శ్రీపాదరాజ తీర్థులు చెప్పాలి. శ్రీపాదరాజులు శిష్యులైనటువంటి వ్యాసరాజ తీర్థుల గురించి చెబుతారు. ఏమని అని అంటే, సాసిర జిహ్ವೆಗಳುಳ್ಳ శేషನೆ ಕೊಂಡಾಡಬೇಕು వ్యాసరాజర సన్యాసదిరవ. అంటే వ్యాసరాజస్వాముల వారి యొక్క సన్యాసము, సన్యాస ధర్మాచరణ గురించి వేయి పడగలున్నటువంటి ఆదిశేషుడే చెప్పాలి అని చెబుతారు. అటువంటిది వ్యాసరాజస్వాముల వారి యొక్క సన్యాస ధర్మాచరణ. శ్రీ పురందరదాసుల వారు అంటారు, ఈసు మునిಗಳಿದ್ದೇನು ಮಾಡಿದರು వ్యాస ముని మధ్వ మతవనుద్ధరిసిద. ఎంతమంది మునులుండి ఏమి చేశారు, వ్యాసముని మధ్వమతాన్ని ఉద్ధరించారు అని. వ్యాసరాజస్వాముల వారి యొక్క శిష్యులు ఎవరయ్యానంటే శ్రీ విజయేంద్ర తీర్థులు, శ్రీ వాదిరాజ తీర్థులు, ఇరవై నాలుగు మంది సన్యాస శిష్యులు, అపరోక్ష జ్ఞానులు పురంధరదాసుల వారు, కనకదాసుల వారు. అంతేకాకుండా వ్యాసరాజస్వాముల వారు తమ పాండిత్యం చేత అనేక మంది ప్రతివాద పండితులను ఓడించినటువంటి వారు. పక్షధర మిశ్రుడు అనేటటువంటి ప్రతివాది ఈ విధంగా వ్యాసరాజస్వాముల వారి గురించి చెబుతారు. ఏ విధంగా చెబుతున్నారు అని అంటే, యదధీతం తదధీతం యదనధీతం తదప్యధీతం పక్షధర విపక్షో నావేక్షి వినా నవీన వ్యాసేన. నేను ఏవైతే చదివానో వాటన్నింటినీ వ్యాసరాజస్వాముల వారు చదివారు. నేను ఏ గ్రంథాలను చదవలేదో వాటిని కూడా వ్యాసరాజస్వాముల వారు చదివారు. నవీన వ్యాసులు అంటే వేదవ్యాసులకు పోలుస్తూ నవీన వ్యాసులైనటువంటి ఈ వ్యాసరాజస్వాముల వారు తప్ప ఈ పక్షధరునికి ప్రతిపక్ష స్థానంలో ఎవరు లేరు, ఈ పక్షధర మిశ్రుడు ఎవరిని చూడలేదు అనేటటువంటి వాక్యాలను వ్యాసరాజస్వాముల వారి గురించి ఆ తార్కిక పండితుడు చెబుతూ ఉన్నాడు. అంతేకాకుండా వ్యాసరాజస్వాముల వారు తిరుపతి శ్రీనివాసుణ్ణి పన్నెండు సంవత్సరాల కాలము అనితరసాధ్యంగా సేవ చేసినటువంటి వారు. కృష్ణదేవరాయలకు రాజగురువులుగా ఉండి కృష్ణదేవరాయలకు వచ్చినటువంటి కుహుయోగ గండాన్ని తమ తపశ్శక్తి చేత పరిహారం చేసినటువంటి వారు. చక్రవర్తి అయినటువంటి కృష్ణదేవరాయల కోరిక మేరకు కృష్ణదేవరాయల విజయనగర సామ్రాజ్య సింహాసనం పైన కూర్చొని వేదాంత విద్యా సామ్రాజ్యంతో పాటుగా రాజ్యాన్ని కూడా సామ్రాజ్యాన్ని కూడా పరిపాలించినటువంటి మహాన్ వ్యక్తులు వ్యాసరాజ తీర్థులు. ఇక వ్యాసరాజ తీర్థుల గురించి చెబుతూ పోతే దానికి అంతులేదు. నెలల తరబడి మనము వ్యాసరాజుల గురించి చెప్పుకోవచ్చు. సోమనాథ కవి అనేటటువంటి ఒక కవి రాసినటువంటి వ్యాసరాజస్వాముల వారి యొక్క చరిత్రను ఆధారంగా పెట్టుకొని, కన్నడ హరిదాసులు రాసినటువంటి కీర్తనలను పెట్టుకొని, అంతేకాకుండా స్వమతీయులు, పరమతీయులు, చివరికి విదేశీయులు కూడా వ్యాసరాజస్వాముల వారిని వేయి నోళ్ల చేత నోళ్లచే పొగిడినారు. అది వ్యాసరాజుల స్వారి స్వాముల వారి యొక్క మహాన్ వ్యక్తిత్వం. శ్రీమధ్వా కల్పవృక్షశ్చ జయార్య కామధుక్ స్మృత చింతామణిస్తు వ్యాసార్య మునిత్రయం ఉదాహృతం అని మనకు శ్రీముష్ణ మహాత్మ్యంలో చెప్పబడుతూ ఉన్నది. మధ్వాచార్యులు కల్పవృక్షము, జయతీర్థుల వారు కామధేనువు, వ్యాసరాజస్వాముల వారు చింతామణి, వీరు ముగ్గురు కూడా మునిత్రయము, మధ్వముని, జయముని, వ్యాసముని అని మనకు ప్రసిద్ధులై ఉన్నారు. అంటే మధ్వాచార్యుల వారి యొక్క హృదయాన్ని బాగుగా ఆవిష్కరించేటటువంటి వారు జయతీర్థులు, జయతీర్థుల వారి హృదయాన్ని బాగుగా ఆవిష్కరించేటటువంటి వారు వ్యాసతీర్థులు. కాబట్టి వారు మధ్వముని, జయముని, వ్యాసముని అని ప్రసిద్ధులై ఉన్నారు. నేను ముందే చెప్పినట్లుగా వారి యొక్క వ్యక్తిత్వాన్ని వివరించాలి అంటే గంటలు కాదు కదా, నెలలు కూడా, సంవత్సరాలు కూడా చాలదు. కాబట్టి మనది లఘు ఉపన్యాసం కాబట్టి చివరికి వారిని ధ్యాన శ్లోకంతో ఈ నా యొక్క లఘు ప్రవచనాన్ని ముగిస్తాను. అర్థికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మదిష్టార్థ సిద్ధయే. కోరినటువంటి వారికి కల్పవృక్షం వలె, ప్రార్థించినటువంటి వారికి కల్పవృక్షం వలె ఇచ్చేటటువంటి వారు, ప్రత్యర్థులనేటటువంటి గజములకు సింహము అటువంటి వారు, అటువంటి వ్యాసరాజ తీర్థులు మన యొక్క మనోభీష్టాలన్నింటినీ నెరవేర్చేటటువంటి వారు అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.